హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు చిన్నపిల్లలు సైతం చాలా ఈజీగా చేసే ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీన్ని పెరుగు చట్నీతో కానీ చికెన్ మటన్ కర్రీలతో తింటే ఎమ్మె ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందైతే అన్నాన్ని పొడి పొడిలాడుతూ వండి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేను స్టవ్ మీద రైస్ పెట్టుకున్నాను. అలాగే రెండు క్యారెట్లని తురిమి పెట్టుకున్నాను. క్యాబేజీ కూడా ఒక పావు ముక్క తురిమేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కూడా సన్నని ముక్కలు చేసి పెట్టుకున్నాను. గుడ్లు అయితే మూడు గుడ్లు తీసుకున్నాను. ఈ అన్నం ఉడికేలోగా వేరే స్టవ్ వెలిగించుకుని ఇలా ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. దీనిలో ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కాస్తంత కరివేపాకు కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగాయి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిలో ఎలాంటి మసాలాలు కూడా అవసరం లేదు. అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగింది. ఇప్పుడు దీనిలో క్యారెట్ తురుము వేసేసుకుందాం. ఈ క్యారెట్ తురుము కూడా చక్కగా వేగాలి. చిన్న చిన్న అకేషన్స్ చేసుకునేటప్పుడు ఇలాంటి రెసిపీ చేసుకుంటే గనక సూపర్ అండి, అందరికీ చాలా నచ్చుతుంది. రైస్ కూడా చక్కగా ఉడికింది. పదునుగా స్టవ్ ఆపేద్దాం. ఈ క్యారెట్ కూడా వేగింది. ఇప్పుడు క్యాబేజ్ తురుము వేసేసుకుందాం. ఈ క్యాబేజీని కూడా చక్కగా వేగుతుంది. ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. దీనంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, దీనిలో ఎలాంటి మసాలాలు అవసరం లేదు. ఇది ఎంత తిన్నా హెల్దీ కూడాను. ఇదంతా చక్కగా కలిసింది. ఇప్పుడు దీనిలో ఎగ్స్ వేసేసుకోవాలి.
నేనైతే మూడు ఎగ్స్ వేసుకున్నాను. ఇప్పుడు దీనంతా చక్కగా వేయించుకోవాలి. ఈ ఎగ్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో టేస్ట్ సాల్ట్ అండి, రెండు చిటికలు టేస్ట్ సాల్ట్ వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో ముందుగానే వండించుకున్న అన్నాన్ని వేసేద్దాం. మనకి ఎంత రైస్ కావాలనుకున్నామో అంతా వేసేద్దాం. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. అంతేనండి, చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. నేను రెగ్యులర్గా ఎప్పుడు కూడా ఇదే విధంగా చేస్తాను. చిన్న చిన్న అకేషన్స్ కూడా నేను ఇలాగే చేసుకుంటాను. ఇది చాలా ఇష్టమండి మా పిల్లలకి, ఏంటి మా ఇంట్లో వాళ్ళకి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు మీరు. అంతే అండి, చాలా ఈజీగా ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.